హాయ్, ఇవాళ నేను బేకరీ స్టైల్లో పేస్ట్రీ కేక్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ఐదు కోడిగుడ్లు, ఒక కప్పు పంచదార, పంచదారకు తగ్గట్టు ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు వెన్నపూసండి, బేకింగ్ పౌడర్, కోడిగుడ్లు స్మెల్ రాకుండా వెల్లి వెన్నీలా ఎసెన్స్, కొంచెం సోడా ఉప్పు అండి. బేకింగ్ పౌడర్ వేసినా కొంచెం సోడా ఉప్పు వేసుకుంటాము. ఇవి పక్కా కొలతలండి. ఇట్లా ఎగ్స్ అన్నీ ఎనపోసి వేసిన మిక్సీ జార్లోనే ఎగ్స్ పగలగొట్టుకొని వేసుకున్నానండి. మిక్సీ వేస్తాను. ఇదిగోనండి, ఎగ్స్ మిక్సీ వేసుకుంటున్నాను. ఎగ్స్ మిక్సీ వేసుకున్న తర్వాత పంచదార కూడా లిక్విడ్లో వేసేస్తున్నానండి. వేసి మళ్ళీ మిక్సీ వేస్తున్నాను. ఇట్లా పంచదార ఎగ్స్ మిక్సీ వేసుకున్నాను. తర్వాత మైదా పిండి కూడా వేసేస్తున్నానండి. ఇది జల్లించుకోవాలి. పూస వెనపూస కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నానండి. కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకుంటున్నాను. Two three drops vanilla essence వేసుకుంటున్నాను. ఇట్లా మన కేక్ బ్యాటర్ రెడీ అయింది. ఒక గంట నాననిస్తానండి. ఒక గంట నానబెట్టుకోవాలి. గంట కానీ అరగంట కానీ నానాలి. నానితే బాగా పొంగి కేక్ బాగా స్వాంజీ స్వాంజీగా వచ్చిద్ది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా ఎనపోసి రాసుకోవాలి గిన్నెకి. ఇట్లా కేక్కి గిన్నెకి ఎనపోసి అప్లై చేసుకుంటున్నాను. ఎనపోసి రాసుకున్న తర్వాత కొంచెం పొడి మైదా పిండి చల్లుకుంటున్నానండి. ఉడకంగానే తిరగేసి కొట్టంగానే రావటానికి ఇలా కొంచెం పొడి పిండి చల్లుకుంటున్నాను. ఇదిగోండి, ఒక గంట సేపు నానిన క్రీమ్ అంతా పోసేసుకుంటున్నాను. కేక్ బ్యాటర్ అంతా గిన్నెలోకి మార్చేసుకుంటున్నాను.
ఇలా ఈ గిన్నెలో పోసేసుకున్నానండి. పోసుకున్నాక రెండు సార్లు టాప్ చేయాలి, ఎయిర్ బబుల్స్ రాకుండా ఉండాలని. మన దగ్గర ఓవెనే ఉండాలి అవసరం లేదండి. ఇట్లా ఒక మందపాటి కళాయిలో అయినా ఇసుక పోసి పెట్టుకోవచ్చు. నేను ఎప్పుడు ఇట్లానే చేసుకుంటాను. ఇట్లా ఇసుక పోసుకొని ప్రీ హీట్ చేసుకున్నాక ఇది పెట్టేసుకోవచ్చండి. ఇట్లా పెట్టుకొని దీని మీద మూత పెట్టేసుకుంటాను. ఇదిగోండి, ఇట్లా మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఉంచిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటాను. ఇరవై నిమిషాలు పట్టింది మన కేక్ బేక్ అయ్యే వాటికి. పేస్ట్రీ కేక్కి కంపల్సరిగా షుగర్ పంచదార నీళ్ళు కావాలండి. ఇట్లా పంచదార వేసుకుని పంచదార అంతా కరిగేదాకా తిప్పుకోవాలి. పంచదార నీళ్ళు కంపల్సరీ. కేక్ మీద క్రీమ్ తయారు చేసుకుంటాను. కంపల్సరిగా పంచదార మిక్సీ వేసుకొని పంచదార పొడి కావాలి. లాస్ట్ టైం నేను చేసినప్పుడు పంచదార మిక్సీ వేసుకోకుండా క్రీమ్ తయారు చేశాను. అప్పుడు పంచదార సరిగ్గా కరక్క పులుకులు పులుకులుగా తగిలింది, కానీ టేస్ట్ అది బాగుంది. నిమిషాలు ఉందాక చూస్తున్నానండి. మన కేక్ ఇప్పుడే కొంచెం కొంచెం బేక్ అవుతుంది. అండి, కేకు ఉల్టా కొట్టాను. మన కేక్ వచ్చేసిందండి, రెడీ అయిపోయింది.
నలుగురిలో తిరిగితే రకరకాల తెలుసు.
దీన్ని పేస్ట్రీ లాగా చేస్తున్నాను. ఇదిగోండి, కేక్ మీద క్రీమ్ తయారు చేస్తున్నాను. ఇది పాల మీద మింగడ ఎనపోస, పాల మీద మింగడ తీసి ఎనపోస చేసుకున్నాను. దీన్ని బాగా బీట్ చేయాలి. కొంచెం షుగర్ పౌడర్ వేసుకుంటున్నాను. షుగర్ పౌడర్ వేసుకొని బాగా బీట్ చేసుకుంటున్నాను. ఇట్లా ఒక పావు గంట బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకుంటే మన క్రీమ్ రెడీ అయిద్ది. నేను ఎన్నోసార్లు ఈ క్రీమ్ తయారు చేయటానికి ట్రై చేసి వదిలేశాను, లాస్ట్ కుదిరింది.
అదే ఇప్పుడు ఈ లక్ష పదిహేను కోట్లు సంపాదించిన ఉండేది వాళ్ళ వాళ్ళకేమో ముగ్గురు అక్కలు, ముగ్గురు అక్కలకి మంచోళ్ళే.
క్రీమ్లో కొంచెం వెన్నీలా ఎసెన్స్ వేసుకుంటున్నానండి, స్మెల్ బాగుంటుందని. నేను చాలాసార్లు మైదా పిండితోనూ కార్న్ఫ్లోర్తోనూ అన్నిటితో ట్రై చేశానండి క్రీము, అప్పుడు రాలేదు.
ముగ్గురు అక్కలు పెళ్ళి చేయించిండు, బాగానే చూసిండు, అన్నీ సెట్ చేసిండు. వాళ్ళందరూ లేని వాళ్ళే, వాళ్ళందరికీ చదువులు చెప్పించిండు.
నేర్చుకోంగా నేర్చుకోంగా క్రీమ్ తయారు చేయటం వచ్చేసిందండి.
అదే వాడు
కేక్ని త్రీ లైన్స్గా కట్ చేసుకుంటున్నానండి.
వాళ్ళ నాన్న ముందు.
ఇదిగోండి, టూ లేయర్స్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఒక లేయర్ మీద బాగా పంచదార నీళ్ళు చల్లుకోవాలి.
ఆలోచించుకోవాలా అంతేగాని.
ఇలా బాగా పంచదార నీళ్ళతో బాగా తడపాలండి.
పొద్దు పొద్దున్నే ఎప్పుడు తీయను.
మన దగ్గర కరెక్ట్ అయిన చాక్స్ లేవు, లేకపోతే మూడు లేయర్లుగా కట్ చేసుకోవచ్చు.
పొద్దున్నే కూర్చొని ఒక గంట ఆగి గంట గంట ఆగి బ్రష్ చేసుకుని కాసేపు ఖాళీ కూర్చుంటా. కూర్చున్న తర్వాత
బాగా పంచదార నీళ్ళతో తడపాలి.
కానీ ఇవన్నీ
ఎంత బాగా తడిపితే అంత బాగా వచ్చిద్దండి మన పేస్ట్రీ కూల్ కేకు.
ఎన్నింటికి లేచావనో నోట్ చేసుకో.
రోజు ఆరు పావు లెగుస్తున్నా.
నేను చెప్పేది నువ్వు ఎన్నింటికన్నా లేవు.
ఇట్లా వా పంచదార నీళ్ళు పోసుకున్న తర్వాత ఇట్లా క్రీమ్ అప్లై చేసుకోవాలి.
బయట ప్రపంచం ఎట్లా ఉంది, ఏంటి, ఏమన్నా ఎలా ఉన్నారు, ఏంటి అనేది చూసి
ఇదిగోండండి, పైన ఇంకొక లేయర్ పెట్టాను. లేయర్ పెట్టి మళ్ళీ పంచదార నీళ్ళు పోసుకుంటున్నాను. బాగా పంచదార నీళ్ళతో తడిపేయాలి. కొంచెం పంచదార ఎక్కువే పట్టిద్ది ఈ పేస్ట్రీకి, అందుకే బయట కూడా రేట్ ఎక్కువ ఉంటుందండి.
మనలాగా టిఫిన్లు, స్నాక్స్, ఫ్రూట్స్, స్వీట్స్ ఏమి ఉండవు.
అందుకే అది నిరసన జరుగుతుంది.
రెండో పైన కూడా క్రీమ్ అప్లై చేసుకుంటున్నాను. మన పేస్ట్రీ కేక్ రెడీ అయింది. ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. ఇదిగోండి, కేక్ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. టూ అవర్స్ తర్వాత తీసి చూస్తాను. ఇదిగోనండి మన కేక్ రెడీ. చెర్రీస్తో డెకరేషన్ చేసుకున్నాను. ఇదిగోనండి మన బేకరీ స్టైల్ కేక్ రెడీ. చెర్రీస్తో డెకరేషన్ చేసుకున్నాను. టేస్ట్ ఎలా ఉందో తిని చూసి చెబుతాను. కేకు తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెబుతానండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. పిల్లలకి ఇంట్లోనే చేసి తయారు చేసి పెట్టండి. ఇంట్లో మన ఎనపోసతో చేస్తాము, బయట డాల్డాలు వేస్తారు. ఇంట్లో తయారు చేసి పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.